మా ఊరి సింగరాయకొండలో రైల్వే స్టేషన్ రోడ్లోని రామాలయం వీధిలో వేంచేసి ఉన్న శ్రీ కోదండ రామస్వామి వారి ఆలయంలో శ్రావణ మాసంలో చివరి అమావాస్య అయిన పోలాల అమావాస్య రోజున శ్రీ లక్ష్మీ కుబేర పూజను అర్చకులు సాయి గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. Kubera అనగానే అందరికీ వెంటనే గుర్తొచ్చేది కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వరునికి డబ్బును అప్పుగా ఇచ్చారు అని అంటూ ఉంటారు. అంతటి సంపదకు అధిపతి అయిన ఆ Kubera ని పూజను నిర్వహించడం వల్ల, చేయటం వల్ల అందరూ కూడా సుఖశాంతులతో సంతోషంగా డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా మంచి భవిష్యత్తు ఆరోగ్యంతో తులతూగుతారనే ఉద్దేశంతో ఆలయంలో స్వామివారి పూజను ఏర్పాటు చేశారు. అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్గొని పూజను ఘనంగా నిర్వహించారనమాట. మరి పూజ ఎలా జరిగింది అనేది మీరు చూసేయండి.
పంచవర్ణాయ నమః. ఓం సర్వదాయ నమః. ఓం భువనేశ్వరాయ నమః. ఓం త్రైలోక్యమోహిన్యే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వరత్యే నమః. ఓం క్షరాక్షరాయ నమః. ఓం హిరణ్యవర్ణాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం సర్వోపద్రవాసిన్యే నమః. ఓం కైవల్యవరవివేకాయ నమః. ఓం సూర్యమండల సంస్థితాయ నమః. ఓం సోమమండల మధ్యస్థాయ నమః. ఓం అగ్నిమండల సంస్థితాయ నమః. ఓం వాయుమండల మధ్యస్థాయ నమః. ఓం వ్యోమమండల సంస్థితాయ నమః. ఓం చక్రికాయ నమః. ఓం చక్రమధ్యస్థితాయ నమః. ఓం చక్రమార్గప్రతిన్యే నమః. ఓం కోకిలాకుజాయ నమః. ఓం చక్రిణ్యే నమః. ఓం పక్షతయే నమః. ఓం భక్తిభావనాయ నమః. ఓం సర్వతీర్థాంత మార్గస్థాయ నమః. ఓం షడ్వర్ణాయ నమః. ఓం పరమజితాయ నమః. ఓం శతరుద్రారాయ నమః. ఓం మంత్రే నమః. ఓం సర్వసంహారకారిణ్యే నమః. ఓం పురుషాయ నమః. ఓం పురుషే నమః. ఓం దృష్టే నమః. ఓం సర్వతంత్రప్రసూతికాయ నమః. ఓం అర్ధనారీశ్వర్యై నమః. ఓం సర్వవిద్యాస్మృతాయన్యే నమః. ఓం భార్గవ్యే నమః. ఓం విదుషీ విద్యాయ నమః. ఓం సర్వోపసంస్థాయ నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం అఖిల ప్రాణాయ నమః. ఓం పంచకోశ విలక్షణాయ నమః. ఓం పంచకోశాత్మికాయ నమః. ఓం రజన్యే నమః. ఓం పంచబ్రహ్మాత్మికాయ నమః. ఓం శివాయ నమః. ఓం జగతే నమః. ఓం జరానిమిత్రే నమః. ఓం పంచపరిమసూతికాయ నమః. ఓం వాగ్గవ్యే నమః. ఓం ఆవరణకరణాయ నమః. ఓం సర్వకామ్యస్థాయ నమః. ఓం స్తుతయే నమః. ఓం నారసింహాయ నమః. ఓం మహాగ్రాసాయ నమః. ఓం భక్తమాసింజే నమః. ఓం మంత్రఫలాయ నమః. ఓం స్థిరాయ నమః. ఓం Lakshmi నమః. ఓం జరావర్ణవర్జితాయ నమః. ఓం శ్రీరంజితాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం మరీతయే నమః. ఓం దేవమాత్రే నమః. ఓం అష్టపుత్రాయ నమః. యోగిన్యే నమః.
చారు మేఘ రూపాయ చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం లలితరత్నకుండలాయ. ఏది తర్వాత?